Hi, hello, welcome to Cube T V. నేను హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు సిఎల్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
ఇప్పుడు మేజర్గా నడుము నొప్పి ప్రాబ్లం అనేది చాలా సమస్యగా అయిపోయింది. ఇప్పుడు స్కూల్ బ్యాగ్స్ మోయడం దగ్గర నుంచి కానీ, చిన్నపిల్లల్లో కానీ, స్కూలింగ్ వాళ్ళలో కానీ, మధ్య వయసులో కానీ చాలా నడుము నొప్పి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారు. సో అసలు ఎందుకు వస్తుంది ఆ ప్రాబ్లం గురించి ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు బరువు ఎక్కువ ఉండటం వల్ల నడుము నొప్పి వస్తుంది. పిల్లలు కూడా నిలువుగా పెరగకుండా అడ్డంగా పెరుగుతున్నారు.
అవును.
తల్లిదండ్రుల గారాభం, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, కొవ్వు పదార్థాలు అధికంగా ఉన్నవి పెట్టడం, ఇగురు కూరలు, రోస్ట్లు, ఫ్రైలు పెట్టడం వల్ల అడ్డంగా పెరుగుతున్నారు. బరువు ఎక్కువ ఉన్నప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళైనా నడుము నొప్పి వస్తుంది. బరువు అధికంగా ఉండటానికి ఒక ప్రధాన కారణం ఉంది. మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు కూడా బరువు పెరుగుతారు.
ఓకే.
థైరాయిడ్ టెస్ట్ రక్త పరీక్ష చేస్తే థైరాయిడ్ లోపాన్ని గుర్తించి థైరాయిడ్ వాడగానే బరువు తగ్గుతారు. ఈ నడుము నొప్పి అనేది పిల్లలకు వస్తుంది, యువకులకు వస్తుంది, వృద్ధులకు వస్తుంది. ముఖ్యంగా యువకులకు నడుము పూసల మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది, ఒక కుషన్ లాంటిది ఉంటుంది. ఆ డిస్క్ పక్కకు తొలుగుతుంది. పక్కకు తొలగి నరాల మీద ఒత్తిడి చేయటం వల్ల నడుము నొప్పి రావటమే కాక నడుము నుంచి పిరుదల వెనుక భాగం నుంచి, మోకాలు వెనుక భాగం నుంచి పిక్కల మీదుగా అరికాలు వరకు, పైనుంచి కింద వరకు కరెంట్ షాక్ కొట్టినట్టు నొప్పి తీవ్రంగా ఉంటుంది.
ఓకే.
దీన్ని వైద్య పరిభాషలో సయాటికా అంటారు.
సయాటికా.
ఓ పక్క ఉండొచ్చు, రెండు పక్కలు రావచ్చు. కొంతమందికి నడుము నొప్పికే నడుముకే పరిమితమై ఉంటుంది. వయసు పెరిగిన వాళ్ళకి పూసలు అరిగిపోయి ఉంటాయి. పూసల అరుగుదల వల్ల కూడా ఈ నడుము నొప్పి వస్తుంది.
ఓకే.
నడుము నొప్పి గతంలో ఎక్స్రేలు తీసేవారు. ఎక్స్రేల వల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఎంఆర్ఐ చేయాలి. ఎంఆర్ఐ చేయాలంటే చాలా ఖరీదు ఎక్కువ. ఎంఆర్ఐ అంటే ఆరు వేలు, ఎనిమిది వేలు, కొంతమంది పదివేలు తీసుకుంటున్నారు. దీనికి ఒక చక్కటి సూచన మీకు ఇస్తున్నాను ఈ ప్రేక్షకులకు. మీకు హైదరాబాద్ నగరంలో మెడ్ ప్లస్ డయాగ్నోస్టిక్స్ అని ఉంది.
ఓకే.
అది ఎవరైనా కర్ణాటక, ఆంధ్ర, ఇతర రాష్ట్రాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల నుంచి వెళ్ళిన వాళ్ళు సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరలో హబ్సీగూడలో మెడ్ ప్లస్ డయాగ్నోస్టిక్స్ అని ఉంది.
ఓకే.
అక్కడ పద్దెనిమిది వందలకే ఎంఆర్ఐ చేస్తారు. గచ్చిబౌలిలో ఉంది వీళ్ళకి, కూకట్పల్లిలో ఉంది, అక్కడ లింగంపల్లి దగ్గర నల్లగండ్ల గేట్ దగ్గర ఉంది.
ఓకే.
ఆరు సెంటర్లు ఉన్నాయి వీళ్ళకి.
ఓకే.
మీరు గూగుల్లో కొడితే మెడ్ ప్లస్ డయాగ్నోస్టిక్స్ హైదరాబాద్లో అన్ని సెంటర్లు వస్తాయి.
అవును.
వాళ్ళు అతి తక్కువ ధరకి ఇరవై ఐదు శాతానికి చేస్తున్నారు. ఇవే కాదు, ఎంఆర్ఐ కాదు, సిటీ స్కాన్లు, ఖరీదైన రక్త పరీక్షలు కూడా ఇరవై ఐదు శాతానికే చేసే ఏకైక భారతదేశంలోనే డయాగ్నోస్టిక్ సెంటర్ మెడ్ ప్లస్.
కనుక ఎంఆర్ఐ చేయించుకోండి.
హ్మ్.
కాకపోతే మీ డాక్టర్ మీ ఊళ్ళో చేయించుకోమంటే అన్ని అంత డబ్బు మనం పెట్టలేం. రాత్రిపూట రైలు ఎక్కండి, పొద్దున్నే స్టేషన్లో దిగండి, స్టేషన్ నుంచి పదిహేను నిమిషాల్లో హబ్సిగూడ మెడ్ ప్లస్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుని మన ఇంటికి వచ్చేయచ్చు, మనకు ఆదా కదా.
హ్మ్. అవును.
కనుక ఈ విధంగా ఎంఆర్ఐ చేయించుకోవాలి. ఎంఆర్ఐ చేయించుకుంటే ఈ నరాలపై ఎంత ఒత్తిడి పడింది, ఇదే కాకుండా కొన్ని సందర్భాల్లో వెన్ను పూసల్లో వేరే సమస్యలు ఉంటాయి, టీబీ ఉండొచ్చు. తర్వాత వృద్ధాప్యంలో ప్రాస్టేట్ గ్రంథి పెరిగి ప్రాస్టేట్ నుంచి క్యాన్సర్ వచ్చి నడుము పూసల్లో చేరుతుంది, అప్పుడు కూడా నడుము నొప్పి వస్తుంది.
హ్మ్.
అందువల్ల టీబీ ఉందా క్యాన్సర్ ఉందా తెలుసుకోవాలంటే ఇది. మహిళలకి రొమ్ము క్యాన్సర్ వస్తుంది కదా, రొమ్ము క్యాన్సర్ చికిత్స చేయించిన తర్వాత కూడా ఎముకలకు పాకే గుణం ఉంటుంది, అది వచ్చి ఎముక పూసల్లో వ్యాప్తి చెంది నడుము నొప్పి రావచ్చు.
అవును. హ్మ్. ఓకే.
కనుక ఈ ఎంఆర్ఐ అనేది చేయించుకోవడం చాలా కీలకం.
హ్మ్.
దీనికి నడుము నొప్పికి ట్యాబ్లెట్లు వాడుతుంటారు.
హ్మ్.
ఈ ట్యాబ్లెట్లు వాడితే నడుము నొప్పి పెయిన్ ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ వాడితే కిడ్నీలు ఖరాబు, రక్తంలో క్రియాటినిన్ విరిగిపోద్ది, నడుము నొప్పికి వెళ్తే కిడ్నీలు పాడైపోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకే పెయిన్ కిల్లర్స్ పది రోజులు దాటి ఎవరు వాడద్దు.
ఓకే.
దానివల్ల పొట్టలో పుండు ఏర్పడుతుంది, గ్యాస్ ట్రబుల్ కూడా వస్తుంది. మరి ఈ నడుము నొప్పి అనగానే ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదా న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్ళాలా అని చెప్పి అనుమానం.
ఒక డౌట్. అవును.
ఎముకల డాక్టర్ దగ్గరికంటే కూడా న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
ఎందుకంటే ఎముకల డాక్టర్ ఈ పూస లోపల ఉండేది వెన్నుపాము, ఒత్తిడి వచ్చేది వెన్నుపాము మీద నరాల మీద.
అవును.
కనుక మనం నరాల డాక్టర్ దగ్గర, మెదడు నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
అక్కడ ఇద్దరు ఉండారు, న్యూరాలజిస్ట్ అని మందులు ఇచ్చే ఆయన ఉన్నాడు, కత్తి పెట్టి కోసే ఆయన న్యూరో సర్జన్ ఉన్నాడు.
హ్మ్.
న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ ఆపరేషన్ అంటాడు.
అవును.
అందుకని మీరు న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మందులతోనే నయం చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కనుక ఎముకల డాక్టర్లకి ఈ డిస్కు ఈ సమస్యలపై పెద్దగా ఈ మైక్రో సర్జరీ ఇవన్నీ చేసే అంత పరిజ్ఞానం ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కనుక పెయిన్ కిల్లర్స్ ఎవరు వాడద్దు, ఆపరేషన్ అవసరం లేదు.
అవును. హ్మ్.
మరి ఎట్టా దీని పరిష్కారం అంటే, లీ ఫార్మా అనే కంపెనీ వారు బ్రహ్మాండమైన ఒక హెర్బల్ ప్రకృతి నుంచి తయారు చేసిన వస్తువులతో స్పైనో కార్ట్ అనే ఒక ట్యాబ్లెట్ తయారు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో స్పైనో కార్ట్లో పసుపు ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, షల్లాకి అనే ఆయుర్వేద మందు ఉంటుంది.
ఓకే.
ఇది మూడు పూట్ల మూడు వేసుకోవాలి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోవాలి. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఏ వయసు వారైనా వాడచ్చు.
ఓకే.
మీరు వాడుతున్న షుగరు, బీపీ, గుండె జబ్బులు రకరకాల అలోపతి మందులతో పాటు కలిపి వాడచ్చు.
ఓకే.
ఎటువంటి ఇబ్బంది లేదు. దీన్ని మనం ఎలా పొందాలంటే LEE HEALTH DOMAIN dot com అని కంపెనీ వారి వెబ్సైట్ ఉంది, దాని ద్వారా పొందొచ్చు.
ఓకే.
లేదా అమెజాన్లో ఆన్లైన్లో స్పైనో కార్ట్ అని ఆర్డర్ పెట్టచ్చు.
ఆర్డర్ చేస్తాం. ఓకే.
ఈ స్పైనో కార్ట్తో పాటు మరొక రెండు మందులు కూడా నడుము నొప్పి తగ్గడానికి వాడాలి. అదేంటి? Smooth walk ointment.
Okay.
ఈ నొప్పి ఎక్కడుందో అక్కడ రాసుకోవచ్చు. ఇక మూడోది ఈ మహాబీర విత్తనాలు. దీంట్లో డూప్లికేట్లు ఉంటాయి, జాగ్రత్త. బొప్పాయి గింజలు ఎండబెట్టేసి అయ్యే మహాబీర గింజలు అని అమ్ముతున్నారు. కొంతమంది నాకు చెప్పారు, నేను వాడాను మందు అని. చూస్తే ఈ బొప్పాయి గింజలు ఎండబెట్టి కల్తీలు చేస్తున్నారు. ఒరిజినల్ మహాబీర విత్తనాలు వాడాలి. ఒక స్పూను గ్లాసు స్టీల్ గ్లాసు నీళ్ళలో వేసి రాత్రంతా నానబెట్టి పొద్దున్నే నీళ్లు గింజలు గింజలు నవలాలా మింగాలా అంటారు. మీరు నవిలితే నవలండి, మింగితే మింగండి, పొట్లకి వెళ్ళాలి.
ఓకే.
ఈ మూడు నెలల పాటు స్పైనోకాట్ వాడాలి. ఇది రోజుకు మూడు, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. ఇది మాత్రం కొన్ని సంవత్సరాల పాటు వాడాలి. దీనివల్ల ఎటువంటి అనర్థాలు లేవు. కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు, గుండె సమస్య, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు అందరూ వాడచ్చు. దీనివల్ల బరువు తగ్గే గుణం కూడా ఉంది, జీర్ణశక్తి మెరుగుపడే అవకాశం కూడా ఉంది ఈ మహాబీర గింజల వల్ల. కనుక ఎటువంటి నష్టం లేదు. అయితే మనం పడుకునే మంచాల విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో పూర్వకాలము నులక మంచాలు, నవారు మంచాలు ఉండేవి. ఆ కుక్కి నవారు మంచాలును నులక మంచాలు ఉండటం వల్ల నడుము నొప్పి వస్తుంది.
అవును.
మనం మన ఇంట్లో కూడా యూఫోమ్ కాకుండా కాయిర్ మ్యాట్రెస్, ఇది కొబ్బరి పీచుతో చేసిన పరుపులు వాడాలి. లేదా బొంత వేసుకోవచ్చు, లేదా బల్ల మీద పడుకోవచ్చు. స్ప్రింగ్ కార్డు వాడటం అనేది పూర్తిగా నిషేధించాలి. స్ప్రింగ్ కార్డు వాడనే వాడకూడదు. ఆ విధంగా మనం తర్వాత ముందుకు వంగితే నొప్పి వస్తుంది.
ఓకే.
ఈ నొప్పి తగ్గే వరకు ముందుకు వంగద్దు. మరి ముందుకు వంగకుండా ఎట్టాగండి అని అంటే మనం ఇల్లు ఊడ్చుకోవాలి కదా అంటారు.
ఇల్లు ఊడ్చుకోవడానికి కర్ర ఉంటుంది కదా, కర్ర కింద చీపురు ఉంటుంది కదా, మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు ఊడుస్తారు కదా, అట్టడి దాన్ని వాడండి.
హా.
తర్వాత ఏదైనా వస్తువు కిందకు పెడితే వంగద్దు, కుర్చీ మీద స్టూల్ మీద కూర్చోండి, ఇట్లా ఇక్కడి నుంచి ఇట్లా పైకి తీసుకోండి.
హ్మ్.
ఆ విధంగా వంగటం అనేది మంచిది కాదు, బరువు తగ్గాలి. ఈ మందులు స్పైనోకార్టు, స్మూత్ వాకు, మహాబీర సీడ్స్ ఎక్కడ పొందాలంటే అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదా కంపెనీ వారు లీ ఫార్మా కంపెనీ వారి website W W dot Lee health domain dot com order పెట్టచ్చు. లేదు మరో మూడు ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్ ద్వారా తెప్పించుకోండి. Nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి, eight nine double seven zero three zero two one eight, nine five zero two eight nine seven three seven four. ఈ నంబర్లు వెబ్సైట్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి, లేదు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. కనుక ఈ మందులు ఇది మాత్రం మహాబీర విత్తనాలు మాత్రం కొన్ని సంవత్సరాల పాటు వాడవలసి ఉంటుంది.
హ్మ్.
ఈ స్పైనోకార్టు, ఈ స్మూత్ వాక్ ఆయింట్మెంట్ మూడు నెలలతో సరిపోతుంది.
ఓకే.
మరి సయాటికా ఉందండి నాకు తీవ్రంగా అంటే, తీవ్రమైన సయాటికా ఉండి నిద్ర పట్టకపోతే అది నడుము నుంచి మొదలుపెట్టి అరికాలు దాకా వస్తుంది. మరి దానికి ఏంటి పరిష్కారం అంటే దానికి ఒక మందు ఉంది, Pregabalin N T seventy five by ten.
Pregabalin.
ఇది లీ ఫార్మా వాళ్ళది కాదు.
ఓకే.
ఈ ట్యాబ్లెట్ పొద్దున ఒకటి రాత్రి ఒకటి మూడు నెలలు వాడండి. ఇది పది రోజులకే తగ్గిపోయిందని మానద్దు.
హ్మ్.
ఎవరికైతే నడుము నుంచి అరికాలు వరకు సయాటికా షాక్ కొట్టినట్టు ఉంటుందో ఆ pregabalin N T seventy five by ten వాడితే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది మార్కెట్లో లభిస్తుంది. అది ఇంగ్లీష్ మందు, అది హెర్బల్ మందు కాదు, చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
అట్లాగే షుగర్ ఎవరికైనా ఉంటే షుగర్ ఉన్నవాళ్ళు న్యూరోబయాన్ ఫోర్ ట్యాబ్లెట్ కూడా వాడాల్సి ఉంటుంది, పొద్దున ఒకటి రాత్రి ఒకటి. ఎందుకంటే షుగర్ ఉంటే నరాల బలహీనత ఉంటుంది. న్యూరోబయాన్ ఫోర్ ట్యాబ్లెట్ కూడా ఒక మూడు నెలల పాటు వాడాల్సి ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా యువకులు నడుము నొప్పి, డిస్క్ సమస్య కానీ, వృద్ధాప్యంలో ఎముకల అరుగుదల వల్ల కానీ ఈ సమస్యలు ఉన్నవారికి ఈ స్పైనోకార్ట్ ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధంగా మనం భావించవచ్చు.
హ్మ్. హ్మ్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. లైక్ మీరు చూసారు కదా, సో ఈ మెడిసిన్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సార్, చక్కటి విషయాలు అయితే మాకు చెప్పారు, ధన్యవాదాలు సార్.